ఏ తొవ్వంటే వచ్చినావు ఆ తొవ్వ పట్టుకొని పోతివా బతుకుతావు. లేకపోతే తాలిక తలికాయ తీసి ధైర్య జెండ కట్టి చావు కుక్క దెబ్బ కొడతా. ఎవడనుకున్నావు? ఉమంత మహారాజు.
రాజాలు రాజాలు
ఉమంత ఉమంత. ఆ శశి,
ఓ అన్నా ఉమంత రాజా,
నా పిల్లం శశి,
తోడబుట్టిన చెల్లాని చూడలేక అన్నా, అన్న నన్ను మారు మారు దెబ్బలు కొడితే వారా అన్నా.
ఎంత మంచిది నా పిల్లం. నా రాజ్యం నాకే ఉంది.
ఈ ఏడాది కుక్కదారి అన్నయ్యా, నా తోడ పుట్టిన అన్నగాడు పెద్ద అన్నగాడు ఉమంత రాజు ఉన్నాడా అని అన్నా, అన్న నీ చేతికి రాకీటి కట్టి అన్న నేను నీ ముఖం చూసి వెళ్ళిపోదామని వచ్చిన అన్నయ్యా, అన్న నన్ను మారు మారు దెబ్బలు కొడితే అన్నా, నీ సొమ్మేమి తింటిరా అన్నయ్యా, నీ కడుపున పుట్టిన బిడ్డోలేనారా అన్నా, నీ తోడ పుట్టిన చెల్లెను కూడా పెరగకున్నరా అన్నా, నా రక్త సంబంధం నా తోడ పుట్టినోడున్నడా అని అన్న నీ మీద ప్రేమ కొట్టుకొని అన్నయ్యా నీ చేతికి రాగిడి కట్టడానికి నేను అస్తిరా అన్నా. చెల్లాని చూడలేక చెప్పు కాని తోటి దంటివారా అన్నా. ఒక తల్లి గర్భములోన అన్నా రెండు చెక్కలమాయి పుడితివిరా అన్నయ్యా. తోడ పుట్టిన తోడంటే అన్నా 90 ఆవడమేన తోడ దొరకబోదు, ఈ 80 ఆవడమేన ఎన్ను కానరాదు. జన్మనిచ్చిన తల్లిదండ్రి దొరకరురా అన్న ఉమంత రాజా. అయ్యో నన్ను కొట్టవాగే అన్నయ్యా, అయ్యో నన్ను కొట్టవాగే నాన్న, నన్ను కొట్టుడ ధర్మము కాదే అన్నయ్యా, నన్ను తిట్టుడ న్యాయము కాదే అన్నయ్యా. ఓ అన్నా ఉమంత రాజా, నన్ను కొట్టుడ ధర్మము కాదు, నన్ను తిట్టుడ న్యాయం కాదు అన్నయ్యా. అన్న నీ చేతికి రాగీడు కడతనా అని వచ్చిన అన్నలున్నదారు అదున్నదారు పెట్టి పొయ్యకున్న పేరున్నదారా నేను సంబరపడ్డరా అన్నా, అన్న నేను సంతోషపడ్డా అన్నా. అన్నయ్యా నువ్వు కాలెత్తిదంతవారా అన్నా, నీ కోట్ల శ్రీమంతం ఉన్నా నాన్న, నేను పోగలగదాన్ని నాన్న, నీకు దగ్గర రావాలన్నా కానీ నాన్న, నేను దొరవదాన్ని కదా నాన్న, ఓరి బాధలు పెట్టాలి కాదా నాన్న, నీకు తనము నీకు ఉందరా నాన్న. ఓ అన్నా అదేది పెట్టల్ల బంగారం నీకున్నా అని అన్నా, పసుపు కుంకుమ ఆడవిల్లను అన్నయ్యా, ఈ ఎక్కువ గుర్రాలు దొరుకుతాయి, ఏలుద రాజ్యాలు దొరుకుతాయి అన్నా. చేసుకుంటే భార్యలు కూడుకుంటే రండలు దొరుకుతారు అన్నా. తోడ పుట్టిన తోడు తొంభై ఆవిడవేన దొరకదురా అన్నయ్యా. అయ్యో నీ ఇంటి ఆడబిడ్డను నాన్న,
నీ ఇంటి ఆడబిడ్డను నాన్న,
నీ ఇంటి ఆడపిల్లను రా నాన్న.
ఇంటి ఆడబిడ్డను రా నాన్న.
ఓ అన్నా ఉమంత రాజా, నీ ఇంటి ఆడపిల్లను రా అన్నా. ఏ పండుగ అయినా ఏ పబ్బమైనా కానీ అన్నా, ఓ అన్న మంగళార్తి పడ్డడానికి నీ ఇంటి ఆడపిల్లను నేనున్నా. 5 ఏళ్ళకోసారి చక్కెర కుడికల పండగ అంట వస్తది. ఓ అన్నా కుడికల్ల చక్కెర నింపి అన్న నీ నోటిలో పోసిన నాడు చక్కెర ఎంత సేపు ఉంటుందో నా అన్నగారికి నా మీద అంత తీపి ఉండాలి, నా అన్నగారి మీద నాకు అంత తీపి ఉండాలని ఆడపిల్ల కోరుకుంటారు రా అన్న. అన్న నీ కళ్ళు మొక్కుదారా నాన్న,
అన్నా నీ కాళ్ళు పట్టుతారా నాన్న,
నడు
అన్న నీ బల్ల వంజను రా నాన్న.
అన్నా నీ వంట వంటలు రా నాన్న.
ఓ అన్న నువ్వు కొట్టిన పర్వాలేదు, నువ్వు తిట్టిన పర్వాలేదు అన్నయ్యా, నువ్వు ఇంటికి పెద్ద కొడుకవు, నువ్వు నాకు పెద్ద అన్నగారికి తండ్రిగా తండ్రివిరా అన్న.
నేను కాదన్నా,
అన్న నేను కోరిక తోడి కొంగు దాపుకుంటున్నా, నీ ఇంటిని భిక్ష అనుకో అన్నయ్యా, అచ్చపదే అనుకో అన్నా, నా కొంగు లోపల నీ ఇంటి భుక్షం పెట్టురా అన్నా.
నువ్వు పుట్టినాడు అవ్వ చచ్చింది. ఆగు కనుక పెట్టాను నేను చూపించమాట.
నీ బుచ్చం కూడా
అచ్చపుదన్న అనుకో, బుచ్చపుదన్న అనుకో, బాలసంతులన్న అనుకో, బబ్బిళ్ళన్న అనుకో, రాజన్నలన్న అనుకో, గిరికల్లన్న అనుకో, అన్నా నాకు నీ చేతిలో బుచ్చం పెడితే ఎక్కడన్నా అరక తిని బతుకుతా అన్నా అన్నది.
అంతకన్నా ఎక్కువ అనుభవించుతావు, అంతకన్నా ఎక్కువ అనుభవించుతావు.
నా ఎండ అడిగిందా, నా బంగారం అడిగిందా, నా రాజ్యం అడిగిందా, నా దేశం అడిగిందా? ఇంటి బుచ్చం ఒక్కటే అడిగింది, పెడతా.
పెట్టు పెట్టు,
ఎటు
ఇంట్లో వారాలు ముత్యాలని పెట్టు.
నాలుగు బత్తాలే ఆ రేకుల కింద ఉన్నాయి.
నా ఇంట్లో 9 క్వింటాల బీపీటి బియ్యం ఉన్నాయి, తెల్ల పురుగులు పడుతున్నాయి. కానీ రండకెడితే నాకు ఏమన్నా వస్తుందా?
హెచ్ఎంటి హెచ్ఎంటి
ఆ పురుగు పట్టిన ఏ పదార్థం అవుతుంది ఆమె.
ఆ పురుగు పట్టిన అవసరం అనుకుంటే బర్రెలకు పోతా, కానీ దీనికైతే పెట్టా.
పోయి
అమ్మా
ఇది దీనికైతే దీన్నే ఉంటది, ఇది దీన్నే ఉంటది అనుకో, ఉండని.
తినుకుంటా తినుకుంటా.
భగవంతుడు చూస్తాడు.
కాదు, ఇది ఉండని, ఇది ఉంటే ఏం కాదు, ఒక్కతే చెల్లె ఉండని, అన్న చెల్లెలు ఇద్దరు ఉంటాం. ముసలోడు వస్తాడు ఈడికే, తమ్ముడు వస్తాడు ఈడికే, వాడు సగం రాజ్యం పంచుకుపోతాడు. దీనికి 7 దక్కలు ఎండి, 7 దక్కల బంగారం అర్ధరాజ్యం దీనికొద్ది ఆడు ఉన్నదాన్ని సగం వాడు పంచుకుపోతాడు.
అవును,
ఒక ఇల్లు కట్టింది మా బాబు.
నీకే ఉందిగా.
ఆ ఇంట్లో ఇద్దరు మళ్ళీ కూడా పెట్టుకోవాలి.
తిరసంక శిరసంగ అయితే
మళ్ళీ ఇరుకుతున్నాయి ఇక. సంత
నా పెళ్ళానికి 4 రూములు ఉండగానే నా పెళ్ళానికి చాలతలేవు.
చాలలేదు.
చాలా
గొడవ పెట్టకే చాలుతుంది.
గోడ పెట్టినాక 2 రూములలో అది ఎటు మెసులుద్ది?
అది రూమ్
ఎటు మేసలేదు,
మెదడురా దానికి
అది రూమ్ కొనడం అంటది.
ఎటు మేసలనే నీ బుద్ధి రాదు.
దానికి వంటే వండతో సాపు పత్ర కాళ్ళక్కలు
ఏ కాళ్ళెక్కలు
కనగనే దానికి కొంపు ఉండాలి, రూమ్ కొనడం అంటది ఈ పిల్లలు.
లంకంతో కొమ్ము ఉండాలి దానికి. దానికి
ఏయ్
ఏంది
జక్కన వెళ్ళగొట్టు నీ తలపండు
నువ్వు ఆగే, నీ నాశనం నువ్వు ఆగే,
కరెంటు ఏంది?
సరే
నువ్వు 11 వాళ్ళ వాడకు, నువ్వు ఆగు,
అక్కడే ఉండు, బెడ్రూమ్లో ఉండు.
నువ్వు అక్కడనే ఉండరు నాని.
వంటశాల ఉండు గంట కూడా
నేను వస్తా అయ్యల్లా గుడ్డుడికి
ఒకటి ఒక్క గుడ్డుతోటి 24 ఆమ్లెట్లు వస్తుందా?
దాని పెంచు.
24 ఎంత పెద్ద అవుతుందో పెంచుతుందా?
అవి గుర్ర గుడ్లు.
ఒక్క గుడ్డుకి 24 ఆమ్లెట్లు అంటే అది ఎంత పెద్ద ఉందో పెంచు, దాన్ని పెంచి ఇచ్చుకోపోను.
ఆ గుడ్లు ఏం గుడ్లు అనుకున్నావు?
ఏంటి ఓ దాని గుడ్లల్లో మనవాడు కొంగు దాపుకోరు చెల్లె.
గుర్ర గుడ్లు.
3 బార్లు ఇక్కడ మట్టి పెడుతుంది దీనికి.
పెట్టు
ఇంకా మట్టి పదార్థం అయితే నువ్వే బుచ్చగండి
ఎవలకు నాకున్నది 100 ఎకరాల భూమి ఉంది,
బరబరే.
అంత పోతుంది.
ఎండి ఉంది, బంగారం ఉంది, ఇంకో దగ్గరకు పనే లేదు, ఓ ఇల్లు ఉంది, ఇంటికాడ అటాచ్
వాటు చెల్లె వాటే కొంగు.
మళ్ళా ఆమె గతి అవుతుంది.
బాత్రూమ్ ఉంది. నా పెళ్ళానికి ఏర్పాటు, అటాచ్ బాత్రూమ్కి ఏర్పాటు, అటు రూమ్కి ఏర్పాటు.
అలా తింటుంది ఇలా పోతుంది.
అది పోద్ది గంటే దాన్ని.
పాంగిటి కాలం అయితే ఉన్న భూమి అయితే పాంగిటి కాలం.
గదే గతి అవుతుంది. ఏ కర్నూళ్ళు అవుతారా?
చెల్లె అన్నగాడు కొంగుల మన్ను పోసి ఎల్లగొట్టిండని దబ్బన ఎన్న నా బాయిల గిట్ట పడి చచ్చావు.
మర్చిపోయి నువ్వాడే మరి కట్టిన అయ్యో పుస పుస పోయి.
నేను పడతరా చెల్లె?
అన్నా
అన్నగాడు కొంగుల మన్ను పోసిండని తొవ్వంటి వంగిన తాడు మండం తురిగిట్టి పెట్టుకుని చచ్చావు.
మరి నువ్వు పెట్టుకున్నావా రాజాలు?
అరే నేనెందుకు పెట్టుకుంటారా?
మర్చిపోయి
నేనేమన్నా లేనున్నా?
ఎక్కడో
కాదన్నారు ఎవరన్నా?
నేనేమన్నా లేకుడున్నా?
ఆయన పోయి గదే గతి అవుతుంది.
ఇష్టముంటు
ఆమె మంచిగా బతుకుతుంది.
దానికి లేదు కాబట్టి అది ఉరి పెట్టుకుని చచ్చినా ఏం కాదు.
ఏం కావాలి?
ఏమైతుంది రాదు.
ఉన్నోని చెప్తారా?
ఆమె ఆమెనే సావది.
కుకుండి ధనము.
ఆమె వరాన పుట్టింది, భగవంతుడు ఇచ్చిన పిల్ల.
నా పెళ్ళానికి పండుకుంటానికి 14 రూములు.
రూమ్ కొక్కడం అంటది.
రూమ్ ఒక్కరాడు మరి నువ్వెక్కడా?
సాఫ్ చేసుకుంటా నా మొగుడు.
నేను అక్కడనే కచ్చిరి నేను
అంటే మీ భార్య రోజు ఒక్క రూమ్లో అంటే నువ్వు ఊడ్చుకుంటూ వచ్చాడు రూమ్ రూమ్ కల్లా.
ఏం చేయాలని నా బాధ కాడికి వచ్చింది.
చెత్త కొత్త సాఫ్ చేస్తుంది.
ఇక చెల్లె నువ్వు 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 ఇక పని లేదు కాదు, ఇక ఇంకా పని అయితే అయితే పని.
ఇంకా పైన పెట్టావు
సరే
మరి అన్నగారు కొంగులోన మన్ను ఓసవరకల్లా అడవిల్లదుడు ఆ తల్లి శ్రీవల్లి దేవి కొంగుల వాసిన మన్నును కళ్ళ చూసి, ఓ అన్న మంతరాజా, నీ ఇంటికి భుక్షమతి వచ్చిన గాని అన్నా, నీ ఇంటికి అచ్చమతి వచ్చిన గాని అన్నయ్యా, మరి సలన్నవ లేకుంటే ఉడికన్న వేసి వాళ్ళను దాగనప్పుకుంటావు.
జాగ్రత్త.
నీ ఇంటి ముంగట కుక్కను దాదుకున్నా సలన్నం లేకుండా ఉడికన్న వేసి నీ కుక్కను దాదుకుంటావురా అన్నా. ఇరికడ మెతుకులు నీ ఇంట్లో లేకపాయనా అన్నయ్యా, ఏడు దోసిళ్ళ మన్ను నా కొంగులోన వస్తువారా అని మరి గవాండి గల్ల గురవలోల తిరుగులడుపుకుంట పులగాజ పులకోల ఏడుచుకుంటా ఆడవిల్ల శ్రీవల్లిదేవి.
కుక్క
నా తండ్రి ఎంత చెప్పినా గాని నా తండ్రి మాట వినకానా అన్న గాని చేతికి రాకీటి కడితే ఎంతటికైనా నా తల్లి గర్భాన పుట్టినోడు పెద్దోడు కాబట్టి పెద్దోనికి ముందు రాకీటి కట్టిన చిన్నన్న శ్రీమంత రాజుకు నేను రాకీటి కడతానా అని వస్తేనే అవ్వ. నా అన్నగాడు దుర్మార్గుడా ఈ చెల్లాని చూడలేక కాలెత్తి దన్నిండు, చెయ్యెత్తి కొట్టిండు, పొంగుల మన్ను పోసిండు నా అన్నగాడు. మరి ఎటువంటి కళ్ళ నీళ్లు కళ్ళల్ల ఒలువుకోని కన్న తండ్రి దగ్గరికి వచ్చింది ఆడవిల్ల శ్రీవల్లిదేవి. అయ్యో కన్న తోడబుట్టిన అన్నగాడు పెట్టిన బాధలకు ఆ ఆడవిల్ల శ్రీవల్లిదేవి కన్న తండ్రి తోడి చెప్పవరకల్లా, ఓ బిడ్డ నేను వద్దా అని చెప్పలేదని అన్నగాడు దుర్మార్గుడు కన్న తల్లి అని చూడలేడు, కన్న తండ్రి అని చూడలేడు, కసాయి నా కడుపు అటువంటి నీ తల్లి కడుపున చెడబుట్టిన దుర్మార్గుడు నీ అన్నగాడు. రాయే బిడ్డ అని అటువంటి బిడ్డను తోలుకొని కొడుకును తోలుకొని మరి ఆనాటి దినము నాడు భార్యకు తలగురి పెట్టకున్న బాధపడలేదు రాజు శుభసేన రాజు. మరి కన్న కొడుకు కన్న తండ్రిని కాలెత్తి దన్నిన గాని బాధపడలేదు. ఆ చిన్నారి బిడ్డను మాట అన్నందుకు కాలెత్తి దన్నినందుకు కొంగుల మన్ను పోసినందుకు మనోవ్యాధి పెట్టుకున్నాడు శుభసేన రాజు. భూ ప్రపంచం మీద అన్ని రోగాలకు మందు ఉన్నది గాని మనోవ్యాధికి మంది లేదమ్మా. అగో మనోవ్యాధి పెట్టుకున్న రాజు శుభసేన రాజుకు కట్టెకు విప్పి తలిగినట్టే, దీపముల సమరు గుంజినట్టే, పచ్చి గోడ గుర్రం చేసినట్టే కడుపులోన కుమిలి కుమిలి బాధపడుకుంటా రాజు శుభసేన రాజు కొడుకు శ్రీమంత రాజును వెంబడబెట్టుకొని బిడ్డ శ్రీవల్లిని వెంబడబెట్టుకొని రాజ్యముల కనబడద్దన్నాడు నా కొడుకు మంత రాజు. ఓ బిడ్డ, ఆడపిల్ల లంకతనం ఎయ్యద్దు, మగవాడు దొంగతనం ఎయ్యద్దు, అడక తిన్నా అడక తిని బ్రతికినా పర్వాలేదమ్మా. ఆగ అడక తిన్న తప్పు లేదన్నాడు. ఇద్దరు పిలగన్నను అటువంటి ఇద్దరు పిలగన్నను వెంబడబెట్టుకొని ఆ రాజు శుభసేన రాజు ఆ రాజ్యాన్ని వదిలిపెట్టి దేశాన్ని వదిలిపెట్టి ఐదు వల్ల వస్తాయి ఉన్నాడు శుభసేన రాజు.
అగో ఏ రాజ్యంలో బ్రతుకుతాం, ఏ దేశంలో బతుకుతామా అని అగో అడవితో వల్ల వస్తాయి ఉంటే మనం వ్యాధి పెట్టుకున్న రాజు శుభసేన రాజుకైనా మరి కళ్ళల్ల ఎములు గల్లబడుతున్నారు, వచ్చబోయే ప్రాణాలైతున్నాయి. నా బిడ్డ శ్రీవల్లిదేవి బ్రతికినంతసేపు నేను బ్రతకలేనమ్మా. నా బిడ్డ ఇక నా ప్రాణం పోయే కాలం వస్తున్నది, ఇక నా జీవనం పోయే కాలం వస్తున్నది. ఓ బిడ్డ నేను వెళ్ళిపోతున్నా, నీ తల్లి గారికి నేను వెళ్ళిపోతున్నా బిడ్డ. నా బిడ్డ నా తల్లి లేదు నా తండ్రి లేడా అని ఏ బాయన్న సెలవన్న మీరు చూసుకున్న కన్న కడుపుకే గండి పోతదమ్మా. అగో నీ తల్లి చచ్చిన నుండి అటువంటి కన్న తండ్రిని తల్లి లేని లోటు ఇచ్చిన బిడ్డ ఇళ్ళ కొన్నాడు కోరి వచ్చి ఆవుల పాలు గోవుల పాలు పోసి మిమ్మల్ని సారి సవరించి పెంచి పెద్ద చేసిన సాదిన చేతులు సవల్లల్ల గలపకుండ్రి, పెంచిన చేతులు పెరల్లల్ల గలపకుండ్రి. రారా నా కొడుక శ్రీమంత రాజా, నీ అన్నగారు దుర్మార్గుడైనట్టు నీ చెల్లెను ఒకనాటికి దూరం కొట్టకురా. కన్న తల్లి వేయింది, కన్న తండ్రి నేను దూరమైతుందా, కన్నందుకు మీరు రుణము తీర్చుకోలేదు రా కొడక శ్రీమంత రాజా. ఆగో నీ చెల్లె పెరిగి పెద్దయిన తర్వాత ఏ కన్నన్న వరుడు కనబడ్డనాడు ఆ వరునికిచ్చి అటువంటి నీ చెల్లెను ఆ వరునికిచ్చి లగ్గం ఎయ్యిరా నా కొడుక శ్రీమంత రాజా. నీ తోడ పుట్టిన చెల్లెను ఎడమరుగా చూడకు, నా కొడక నీ చెల్లెను వ్యర్థం చెయ్యకురా అన్నడా. అటువంటి కన్న కొడుకు బుద్ధులు జ్ఞానాలు చెప్పి, కన్న బిడ్డకు బుద్ధులు జ్ఞానాలు చెప్పి అటువంటి అద్దుపాన పడివిలోన ఎవరు చూడని సావైతున్నది రాజు శుభసేన రాజు. అడవిలోన ప్రాణాలు వదిలే వరకల్లా కన్న బిడ్డ శ్రీవల్లిదేవి శ్రీమంతరాజు కన్న తండ్రి మీద పడ్డరు, కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. మరి ఎటువంటి ఆ గడ్డ ఈ గడ్డ తమ చేసిండ్రు, కన్న తండ్రి శవం మీదికేలి కాట్నం పెరిసిండ్రు. ఆ రౌతు ఈ రౌతు కొట్టి అగ్గి తయారు చేసి కాట్నానికి అగ్గి తలిగ పెట్ట వరకల్లా బరబర బరబర కాట్నం కాలుతున్నది. ఓ చెల్లె శ్రీవల్లిదేవి, మన తల్లి లేకున్న మన తండ్రి ఇన్ని రోజుల నుండి దిక్కైన ధీమైన మన తండ్రి ఉన్నాడా అని కొండంత అండోలి మనం భూమి మీద బ్రతికిన చెల్లె. మన తల్లి తోడ పుట్టిన అన్నదమ్ములు లేరు, మనకు మేనమామలు లేరు, తల్లి తోడ పుట్టిన అక్క ఎల్లన్లు లేరు, మనకు చిన్నవ్వ పెద్దవ్వ వాళ్ళనేటి వారు మనకు లేరు, మన తండ్రి తోడ పుట్టిన వాళ్ళు ఎవరు లేరు, మన బలిగ ఎవరు లేరు, బంధువులు ఎవరు లేరు, ఎక్కడ మనం బ్రతుకుదమే చెల్లె. ఆగు అడవి లోపల ఇద్దరు పేగన్లు పోతాయి ఉన్నారు. అద్దుబాన పడివిలోన నర్ర జంగల్ల కోరడవిలోన మనిషి మాత్రుడు లేడు. నాదండి జంగలలోన మీద ఎండ కొడుతున్నది, కింద దాన్ని కాలుతున్నది. వరి ఇద్దరు పిల్లగల్లు ఓ దేవుడా, వరి ఇద్దరు పిల్లగల్లు ఓ దేవుడా, వరి అడవిలో ఓ దేవుడా, ఓరి అద్దుపాల పడివిలోన అగో అద్దుపాల పడివిలోన వాళ్ళు రాని గాని ఆగో లోకాల శంకరుడు ఏడేడు లోకాలు ఇరుక్కుంటా అద్దుపాన పడివిలోన పుట్టు పుట్టు మన వరకల్లా శివనాగ గుండం తయారు చేసిండు. శివనాగ గుండంలోన స్నానం చేసి జపం చేసేవాడు లోకాల శంకరుడు. స్నానం చేసి జపం చేస్తుండగా ఆగో దేవలోకంలోన దేవేంద్రుని బిడ్డలు ఏడుగురు దేవగణికలు అడవి అరణ్యము తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తున్నారు. శివనాగ గుండమును కళ్ళ చూసి శివనాగ గుండములో స్నానం చెయ్యండి మాదేమి జనము అని ఒంటి మీద బట్టలు వీసి అటువంటి గడ్డ పైన వేసి శివనాగ గుండంలో స్నానం చేస్తూ ఉంటే జపం చేసే లోకాల శంకరునికి వల్లంత మండుతున్నదాట. అవి అక్కడిక్కడ చూసేవరకల్లరే శివనాగ గుండాన్ని అటువంటి గుండములోన ఎవరో స్నానం చేస్తున్నారా అని అగ్రమైన కోపానికి వచ్చిండు లోకాల శంకరుడు. ఆగో శివనాగ గుండం కాడికి వచ్చి చూసేవరకల్లా ఏడుగురు దేవ గణికలు నగ్నంగా కనబడుతున్నారు. ఓ బిడ్డలాల, మీరు ఆడవల్ల ఎప్పటికైనా భూమి మీద బ్రతికిండ్రు, మగవాడైనట్లు ఉంటే మూడో కన్ను తెరిచి భగ్నం భస్మం చేసేవాడను. ఓ బిడ్డలాలన్నీ అటువంటి నగ్న రూపాన్ని నా పాపకారి కళ్ళతోటి చూసిన కాబట్టి ఏదన్నా ఒక్క వరము కోరుకోమన్నాడు లోకాల శంకరుడు. ఏదన్నా ఒక్క వరము కోరుకోమనంగానే ఏడుగురు దేవగనికలు ఏమి చేస్తున్నారు? అయ్యా లోకాల శంకర, మాకు ఏడుగురు పొత్తుల ఒకగాన ఒక్క కొడుకును వాడిగట్టు అన్నారు ఏడుగురు దేవగనికలను. సరే బిడ్డ రాబోన్ర బిడ్డ, నేను 3 గడియల్ల మీకు కొడుకును ఓడిగడతానన్నాడు లోకాల శంకరుడు. మరి అటువంటి అద్దుబాన పడిలోన తిరుక్కుంటా తిరుక్కుంటా ఏడుగురు దేవగణకలు సంగమయ్య అన్న మాటలు మర్చిపోయిండ్రు, దేవలోకం వెళ్ళిపోయిండ్రు. ఏ గంట ఒక రోజు, 2 రోజుల, 3 రోజుల పొద్దయితుంది, ఏడుగురు దేవగణకలు వస్తలేరు. మరి వాళ్లకు బలం ఓడిగడతానండి, వాళ్ళ గురించి తయారు చేసిన బలం ఎవరికి అన్నా అని ఆగో శివనాగుండము అటువంటి పరమటి బాగాన ముంతమామిడి చెట్టును వేసిండు. ముంతమామిడి చెట్టును వేసి అటువంటి బాలమామిడి పండును ముంతమామిడి చెట్టుకు అంటుల్లా అన్నాడు. కైలాసంలోన కొలువు తీరిండు లోకాల శంకరుడు. ఇద్దరు పిలగన్లు అడవిలోన దుబాన పడివిలోన నర్ర జంగల్ల కోరా నిత్యవనములోన ఇద్దరు పిలగన్లు వస్తాయుంటే మీద ఎండ కొడుతున్నది, కింద ధరణి కారుతున్నది, దామరాకు లాంటి పాదాలు ధరణి మీద పెడితే గవలోల బొక్కులు వస్తున్నాయి. మీద ఎండ కొట్టబట్టే కింద ధరణి ఆలబట్టే కాకలైన కడుపు కన్నము లేదు, దూపలైన కడుపుకు నీళ్లు లేకపాయే. అడవి లోపల చూడనా చుట్టాలు లేరు, పాడనా బంధువులు లేరు. మరి ఆకలైతుంది అన్నం పెట్టంటే ఎవరు అన్నం పెట్టే దాతలు ఎవరు కళ్ళబడతలేరు. ఓ అన్న ఆకలైతుంది అన్న, పెల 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 పేగులు మాడుతున్నాయి అన్న, ఆ క్షణమైతే నేను బ్రతుకుతానో బ్రతుకునో తెలియదురా అన్ననంగానే పిలగాడు శ్రీమంతమారాజు, ఓ చెల్లె నువ్వెందుకు బాధపడుతున్నావు అన్నాడు. అక్కడ ఇక్కడ చూసేవరకల్లా ముంతమామిడి చెట్టును చూసిండు. ముంతమామిడి చెట్టు మీద ఒక్కగాను ఒక్కడి బాలమామిడి పండును చూసిండు. ఓ చెల్లెను బాధపడకే చెల్లె అన్నాడు. బాలమామిడి పండు తెంపుదమాని చెట్టెక్కిన పిల్లగాడు మరి లోకాల శంకరుడు కళ్ళ చూస్తున్నాడు. ఒకవేళ బాలుడు బాలమామిడి పండు తెంపి చెల్ల గిట్ల చేతికిచ్చనంటే అన్న ఎల్లన్న వరుస పోయి ఆలుమగల వరుస వస్తుందా అని అగో అడిగాలి తుడిగాలి ఆటమైన గాలి దోగ వరకల్లా అగో తొడమ మురిగిన విధమైతున్నది. బాలమాడి పండు కింద పడే సమయం లోపల చెట్టు కింద ఉన్నది అడవిల్ల శ్రీవల్లిదేవి. ఓ అన్న బాలమాడి పండు నువ్వు తెంపకున్న పర్వాలేదు అన్న, బాలమాడి పండు కింద పడుతున్న దాని కొంగు దాకా వరకల్లా కొంగుల పడ్డది బాలమాడి పండు. ఆగో బాలమాడి పండును అన్నయ్య మనం శరింత తిందమురా అన్న అని వరకల్లా ఓ చెల్లె నువ్వు ఆకలన్నావు కాబట్టి నువ్వు నా తోడ పుట్టిన చెల్లెవే నీవు ఉన్నావు. తర్వాత ముందు వయత వల్ల ఏదన్న పళ్ళు ఫలాలు దొరకకపోతాయా, తర్వాత నా కడుపు ఆకలి సోద తీర్చుకుంటే చెల్లె నువ్వు బాధపడకు, ఈ బాలమాడి పండు తిన్ను అని అన్నాడు. అటువంటి శ్రీమంత మహారాజు ఆడవిల్ల శ్రీవల్లి దేవి బాలమాడి పండుని తినంకనే ఆగో ఎడలేని దూపలు పడుతున్నాయి. ఆ అద్దుబాల పడివిలోన తిరుగుకుంటా తిరుగుకుంటా పిలగన్లు పోతాయి ఉంటే ఎడలేని దూపలు పుట్టెవరకల్లా ఓ అన్నయ్య బాలమాడి పండు తినకున్న బాగుండు, బాలమాడి పండు తిన్నందుకు ఎడలేని దూపలు పుట్టబట్టే అన్నం లేకున్నా 6 నెలలు బ్రతకద్దు, నీళ్లు లేకుంటే నిమిషం బ్రతకరాదురా అన్నయ్య. ఈ అడవి లోపల ఎక్కనున్నది కొన్ని నీళ్లు తీసుకొచ్చి నా గొంతును తడిపినట్లు ఉంటేనే నా ప్రాణం దక్కుద్దిరా అన్నానంగన.